వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి ఆధునిక సాంకేతికతను అదుపు పుచ్చుకున్నప్పుడే రైతుల యొక్క పెట్టుబడి పెరిగి వారికి నికర ఆదాయం పెరిగే అవకాశం ఉందని ఇన్ఛార్జ్ సహాయకులు రాజనారాయణ తెలిపారు మెదక్ జిల్లా రామాయంపేట మండలం శివాయిపల్లి గ్రామంలో రామాయంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ బాధచంద్రం ఆధ్వర్యంలో డ్రోన్ ద్వారా నానో యూరియా పిచికారిపై క్షేత్రస్థాయి ప్రదర్శన నిర్వహించారు టీఎస్జీ న్యూస్ రామాయంపేట అందరికీ నమస్కారం ఈరోజు శివాయపల్లి గ్రామంలో డ్రోన్ యొక్క పనితీరుపై పరిశీలించడం జరిగింది ముఖ్యంగా గత సీజన్లోనే ఇసుకో సంస్థ వారి ఆధ్వర్యంలో ఈ డ్రోన్ను మన ప్రాథమిక సహకార సంఘం రామాయంపేటకు అందించడం జరిగింది గత సంవత్సరం దాదాపుగా నూట డెబ్బై ఎకరాల్లో రైతులకు సేవలు అందించడం జరిగింది ముఖ్యంగా ఈ ఆధునిక సాంకేతికను ఉపయోగించుకొని తక్కువ సమయంలో తక్కువ శ్రమతోని తక్కువ పురుగు మందుల మోతాదుతో రైతులు అతి సులభంగా మనం డ్రోన్ ద్వారా పిచ్చికారి చేసుకునే అవకాశం ఉంటుంది సాధారణ పద్ధతుల్లో పిచికారీ చేసినప్పుడు రైతుల యొక్క ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది పురుగు మందులు పైన పడడం ద్వారా దాన్ని నివారించడానికి ఆధునిక సాంకేతికను అందిపుచ్చుకుంటూ ఈ డ్రోన్ను డ్రోన్ను అందుబాటులో ఉంచడం జరిగింది రామయంపేట మరియు పరిసర మండల రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా రైతులకు సూచించడం జరిగింది ముఖ్యంగా ఈ డ్రోన్ యొక్క పనితీరుపై రైతులకు విస్తృతంగా అవగాహన కల్పించాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆదేశించిన నేపథ్యంలో వ్యవసాయ శాఖ ద్వారా మరియు ప్రాథమిక సహకార సంఘం చొరవతోని ఈ రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది